హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా మేడం ఏం చేస్తుందో, మునక్కాయలు, ఎండి రొయ్యలు, చింతపండు, ఉల్లిపాయ, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర. అమ్మాయి ఏం చేస్తున్నావు అమ్మాయి?
మునక్కాయ కూర.
మునక్కాయ కూర ఎండి రొయ్యలు వేసి చేస్తున్నావు.
అవును.
అవునా? Okay okay.
మునక్కాయ ఎండి రొయ్యల కూర కావాల్సినవి: మునక్కాయలు, 3 టమోటాలు, ఒక చిన్న ఉల్లిపాయ, ఎండి రొయ్యలు, కొద్దిగా చింతపండు.
ఉమ్, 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 ఉమ్,
మసాలాకి ఉల్లిపాయ,
ఉమ్, ఉమ్,
కొబ్బరి, ధనియాలు, చిన్నుల్లిపాయ
ఉమ్, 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 సరే.
అన్ని వేసి మిక్సీలో తిప్పుకోవాలి. మసాలా ముందు రెడీ చేసుకొని కూర స్టార్ట్ చేసుకోవాలి.
ఉమ్, సరే తిప్పండి. మసాలా తిప్పి అప్పుడు రెడీ చేయాలా? చెప్పు మాయ్.
ఫ్రెండ్స్, నేనైతే మసాలా అయితే రెడీ చేసేసాను. మసాలా కూరకు కావాల్సి డబరా పెట్టి స్టవ్ ఆన్ చేసి చింతపండు కూడా కొంచెం నానబెట్టుకోవాలి. సరిపడేంత ఆయిల్,
ఏంటి మేడం? ఎంత వేయాలి ఆయిల్?
సరిపడేంత ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ,
సరిపడినంత వేసుకోవాలా? చెప్పండి.
కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ కొంచెం రెడ్ కలర్ లో రావాలి.
అవునా? సరే మేడం. మాయ్ మాయ్ రెడ్ కలర్లోకి వచ్చింది చూడు.
ఓ రెడ్ కలర్ వచ్చిన తర్వాత మసాలా తిప్పుకున్నాం కదా, అది వేసుకోవాలి.
బాగా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న టమోటా, దాంట్లో అర టీ స్పూన్ పసుపు,
వేయండి వేయండి.
కొద్దిగా ఉప్పు,
ఉప్పు ఎంత వేయాలా?
కూరకు సరిపడేంత.
Okay okay.
Tomato వేస్తే టమోటా తొందరగా మగ్గిపోద్ది.
అవునా? సరే.
కొద్దిగా కరివేపాకు,
ఓకే ఓకే. తర్వాత ఏంది మేడం?
అది కొద్దిగా మగ్గాలి.
సరే సరే.
అప్పుడు దాకా కొంచెం మూత పెట్టేస్తాను. ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోద్ది. కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు, ఎండు రొయ్యలు
బాగుంటాయా? బో డాడీ మా ఏంట్రో కదా మాయ్ అమ్మాయి.
తీసుకుందాం.
బో ఏమ్మాయి కోపడుతున్నావు మాయ్?
అన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
కలుపుకో కలుపుకో. బో భలే కలర్ఫుల్గా ఉంది కదా మాయ్ కూర.
టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది.
ఎండు రొయ్యలు ఎప్పుడు వేయలేదుగా. బో వేయండి.
సరిపడేంత వాటర్.
అయితే మునక్కాయలు ఎండు రొయ్యలా స్పెషల్ స్పెషల్ చేస్తున్నావా?
అవును,
అబ్బో.
ఎండి రొయ్యలు కొద్దిగా క్లీన్ చేసి పెట్టుకొని కూరలో వేసుకుంటే సూపర్ టేస్ట్.
అబ్బో.
ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను.
పెట్టండి.
ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు కూర ఉడికిన తర్వాత చింతపండు రసం వేసేసుకుంటే సరిపోయా.
Okay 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 madam.
ఓకేనా friends?
Madam గారు రేష్మా గారు.
చెప్పండి.
ఎంతవరకు వచ్చింది కూర?
దగ్గరికి వచ్చేసింది.
యాడికి దగ్గరికంటే?
సింగరాయకొండకి.
అది ఆడనే ఉంది రే బాయ్.
చింతపండు రసం వేసుకోవాలి ఇప్పుడు.
వేయండి.
మాకెంత సరిపడంత వేసుకోవాలి.
సరిపడినంత వేసుకోవాలా? చింతపండు రసం.
తక్కువే, కొంతమంది తక్కువగా తింటారు. అలా అందుకు చెప్పింది.
Okay okay.
కొంతమంది మరి తక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు కదా చింతపండు రసం. అందులో మీరు ఒకరు.
అవునా?
కలుపుకొని.
కలుపుకొని.
అంతే, ఇంకొంచెం చిక్కగా అయిపోతే రెడీ అయిపోయినట్టే.
అవునా?
అవును.
ఎలా అయితే మునక్కాయ ఎండి రొయ్యలు పులుసా?
అవును.
పులుసు చేసింది మా మేడం. ఇంకా ఉడిపోయినట్టేనా?
కొంచెం చిక్కగా రావాలి కూర.
సరే, ఓకే.
ఏమండి?
చెప్పమా, చెప్పు, ఎంతవరకు వచ్చింది కూర?
కూర రెడీ అయిపోయింది.
చింతపండు రసం వేసావుగా, ఇప్పుడు ఎట్టుంది? బాగుందా?
చాలా బాగుంది. మునక్కాయ ఎండి రొయ్యలు టమోటా సూపర్ కాంబినేషన్ కూర.
పులుసు.
అవును. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ గా. అప్పుడు మా పెద్దవాళ్ళు అట్టాగే చేసేవాళ్ళు.
అవునా?
అవును. మీరు కూడా ట్రై చేయండి.
ఎలా మునక్కాయ ఎండి రొయ్యలు పులుసు పెట్టింది మా మేడం.
అవును.
అవునా?
అవును, టేస్ట్ అదిరిపోతుంది.
Okay okay okay.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి.
చేస్తాం. చేస్తాం. ట్రై చేస్తాం, ట్రై చేస్తాం, కామెంట్ చేస్తాం, లైక్ కొడతాం. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye Friends.
Okay friends, bye. Next video కలుద్దాం.
నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye friends, bye.